వంకర ఎందుకు నుంచో మామూలు నుంచో.
సన్నగా కనిపించాలన్నా ఆయన పక్కన స్ట్రైట్ గా నిలబడవే.
అమ్మ, నువ్వు ఆవిడకి ఆయనకి భర్ భార్యవా, ప్రేమికురాలువా, లేకపోతే భక్తురాలువా? భక్తురాలు.
ఆయన దేవుడా?
ఓకే,
అంత గ్యాప్ ఉందన్న.
నమస్కారం పెట్టమ్మ ఒకసారి నీ స్టైల్లో.
అడిదిరి బట్టలు ఏదో పెడదాం.
ఆ,
అన్నట్టుంది.
ఆ. ఎన్నాళ్ళు ప్రేమించారు ఆవిడని మీరు? ఎన్నేళ్ళు ప్రేమించారు?
ప్రేమిస్తూనే ఉన్నారు.
ఆహా, పెళ్ళికి ముందండి ఎన్నేళ్ళు ప్రేమించారు ఆవిడని?
నలభై రెండు సంవత్సరాలు ప్రేమిస్తూనే ఉంటాం.
ప్రేమించాల్సి వస్తుందా ఇప్పుడు?
ఆ కరెక్టే. ముప్పై సంవత్సరాలు ప్రేమించాలి, ఇప్పుడు ప్రేమించాల్సి వస్తుంది.
ముప్పై ఏళ్ళు ప్రేమించారు.
ఇప్పుడు ప్రేమించాల్సి వస్తుంది.
ఫస్ట్ అమ్మాయిని చూసినప్పుడండి మీరు? గుర్తులేదు. నువ్వెప్పుడు చూసామ్మా ఫస్ట్ ఆయన? ఆయన తెలియదు. ఆ, చూసినప్పుడు ప్రేమించారు ఆవిడని?
ప్రేమించు కానీ ఇక అలవాటు సార్, ఇక ఫ్రెండ్స్ లాగానే ఇక ఇప్పుడు కూడా అట్లనే ఉంటాం.
అవునవును అవును, ఆవిడే మీ సర్వస్వం ఇంకా.
బానిస సార్ నేను
ఆవిడే మీ లోకం సర్వస్వం. ఆ.
రాముడికి ఒక ఆంజనేయుడు ఎట్లనా నేను అట్లా.
ఓకే, రాముడికి కానీ.
వద్దమ్మాయి, ఇంకో కార్తీక మాసంలో ఇలాంటి పూజలు చేయకూడదు చేయకూడదని కోరుకుంటున్నాను నేను.
అమ్మా, నువ్వు ఆయనకి భార్యవా, ప్రేమికురాలువా, భక్తురాలువా?
భక్తురాలు.
ఆ, కాదు కాదు కాదు
భక్తురాలు. ఆ.
రాజ్ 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 రాజ్
కాదు కాదు, ఒప్పుకో, నిజం రావాలా
అమ్మా నిజం చె- ఆహా, నువ్వు చెప్పింది ఆయన నచ్చాలి కదమ్మా. మీరు ఓకేనా కాదా?
అవునన్న, అడగండి అన్న.
భక్తురాలు.
అంతేగా
ఆ, మీరు భగవంతుడా? మీరు భగవంతుడు.
అంతేగా.
స్వామి. ఈ రెండు ఆప్షన్స్ వాడు పట్టుకోమనేగా మీరు చెప్తుంది.
అంతేగా.
ఉం.
నేను అన్నది కరెక్టే కదా?
అవును, అంతేనా అమ్మ? ఒకసారి బావా అన్న అమ్మాయిని.
సార్ అది కాదు సార్, ఎప్పుడైనా కొత్తగా ఏమన్నా అంటే చెప్పండి.
ఆహా, ఆహా, కాదు అన్న. ఆహా. అమ్మ ఒకసారి బావా అన్న అమ్మాయిని.
కొత్తగా మీ దగ్గరకు వస్తాయన్నా.
ఆ, ఇంకొకసారి అన్న అమ్మాయికి.
నాకదే గుర్తుకు మా
ఇంకొకసారి అన్నమ్మ బావాన్ని.
రేపు ఎక్కడికి వెళ్తున్నాం మనం? అన్ని కా అన్ని కా
అన్న, రమ్యని ఎప్పుడు చూసారండి మీరు? రమ్యని చూసినప్పుడు?
నేను చిన్నప్పుడే చూసాను సార్.
చిన్నప్పుడు చూసారు. నువ్వమ్మా?
ఎవరు పెంచారు? శుభం భూయాత్.
చదివావు.
ఆహా, అప్పుడా?
ఓకే
ఆ, ఓహో, అప్పుడంటే వన్ ఇయర్.
చదవడం కాదమ్మా, చూసింది అడుగుతున్నా. చూసి చదివినప్పుడు చూసినట్లేనే కదరా.
లేదు, చిన్నప్పుడే చదివాను, పెద్ద
ఆహా.
ఓకే ఓకే అమ్మ, నువ్వేందమ్మా ఆయనకి భార్యవా, భక్తురాలువా?
ఓ అఖండ దీపం వెలుగుతుందా?
చెప్పాలి, చెప్పు.
సరే
బానిస బానిస చూసిరా
నో.
వింటారు కదా, గత పదేళ్ళకి కొత్తగా ఉంది ఇంకా.
సార్, ఆ, సార్, సార్ ఏమని పిలుస్తారు మీరు మీ ఆవిడ్ని?
నేను అమ్మ జ్యోతి అంటాను.
అమ్మాయి జ్యోతి,
నువ్వు?
ఆ, జ్యోతి బంగారం అంటారు సార్.
ఆ,
జ్యోతి బంగారం.
జ్యోతి బంగారం, అది కూడా నిజమే.
ఆ. బంగారం వేరు, జ్యోతి వేరా? జ్యోతి బంగారమేనా?
జ్యోతి బంగారం అంటాను నేను.
జ్యోతి బంగారమా?
ఆ, జ్యోతి బంగారం అన్న, జ్యోతి నా జీవన్ జ్యోతి అన్న.
ఆ, పోనీలే. ఆ.
ఆ.
డైలాగులు మార్చమనన్నా.
డైలాగ్ మార్చమనండి.
ఆహా, జ్యోతి,
అన్న కోపంలో అంటారా ప్రేమలో అంటారా అన్న?
కోపం వస్తే అంటాడు, కోపం లేకపోతే
మా ఆవిడ కోపం వస్తే జ్యోతి బంగారు, లేకపోతే మామూలు జ్యోతి.
ఆ, నీ కోపం వస్తే అన్న?
నాక మరి ఆవిడ చెప్పాలి.
మీకు ఏ విషయంలో కోపం వచ్చింది అన్న జ్యోతి మీద?
నాక
Correct question, correct question, correct question.
correct question.
కానీ
అది ఇరికిస్తుంది ఎప్పుడంతే, నిమ్మకాయలు పిండుతూ ఉంటది,
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏంటన్నా ఇది?
ఏం చెప్పక ఏం చెప్పకరు.
జ్యోతి ఏంటిది?
నిజం అది, నిజం.
అటు తీయండి సార్, అటు తీయండి సార్ వాళ్ళకి.
తీస్తా తీస్తా
కరెక్టే కదా?
కరెక్ట్.
తీస్తా.
ఏంటి అది కరెక్టే కదా అన్న?
అవును. నాక అంటే బేసిక్గా నేను బాగానే చేస్తాను అంట, నాకు చెప్తే కోపం వచ్చేది ఏం
ఆ.
మీరు ఎలా అనుకుంటున్నారన్న మీరు బాగా చేస్తున్నారని?
లేదు.
మళ్ళా మళ్ళా డైలాగు, మళ్ళా ఇటు తిరగాలి,
ఇది ఇది ఇది
అది
కెమెరా ఇటు తిరగాలి ఇక.
అంటే తిప్పండి సార్.
అన్న ఇగో ఐదారు కెమెరాలు పెట్టాలి.
అరే రే రే
బామ్మ, ఎలాంటి క్వశ్చన్లు అయితే మేము రామయ్యా.
అన్న ఉదయం తొమ్మిదింటికి లేచి చివరికి అక్షింతలు వేసి పూజ అంతా అయిపోయింది.
ఆ, ఆ.
ఏమైంది?
అవును
ఏమైంది? ఆ, ఏం కాదులే.
అవును.
ఆ
ఉమ్.
ఆహా,
అలా.
పాస్ పెట్ట.
దానికి ఆన్సర్ చెప్పండి జ్యోతి. అనిపించింది, ఎలా అనిపించింది అన్న?
నో క్వశ్చన్.
ఏదో అట్లా సోప్ రాస్తాడు. కాదు మరి అంత పని అంతా చేసి చివరికి లేదు గిన్నెలు అన్ని కడిగి పక్కన పెట్టడానికి వాటిని సర్దేస్తే అమ్మాయి ఆ పని ఎంత చేసా అంత పని చేసింది జ్యోతి అంటే అది పని చేసినట్టు.
ఆహా, ఓకే.
నాకు కోపం ఎప్పుడు వచ్చిందంటే కొంచెం ఎక్కడెక్కడ ఉంటే కొంచెం కోపం వచ్చిందన్న.
ఆ.
ఉండకపోతే
ఎక్కడెక్కడ సామాన్లు నీట్గా ఉండాలి అంటే కడిగిన వెంటనే గిన్నెలు సెట్ అయి ఉండాలి, సోఫా నీట్గా ఉండాలి.
ఎవరు పెడతారన్న అవన్నీ?
అది నేనే పెడతాను,
నువ్వే పెడతావు.
కడిగేది చేసేది అవన్నీ ఎవరన్నా, ఊడ్చేది ఎవరన్నా, ఉతికేది ఎవరన్నా, అవన్నీ చెప్పరన్నా మీరు?
నేనే పెడతాను, అవి నేనే పెడతాను.
ఉతికేది మీరు, ఆరేసేది ఆయన.
అరే సార్.
తోమడం పక్కన పెట్టడం కాదు, సర్దడమే పెద్ద పని అన్న.
అవును అవునవును
కరెక్టే. తోమడం కరెక్ట్ అంట. దానికి లాలనైతే అన్ని తుడుస్తాడు, కడుగుతాడే.
ఓ అమ్మా,
తుడుస్తాడు, ఊడుస్తాడు. నేను
ఓ లాల్ సాబ్
ఫోన్లు తీస్తున్నాను, చూస్తున్నాను, పదండి.
ఒప్పుకుంటా, నేను నేను చెప్తాను
అవును.
ఓ వెంకట స్వామి,
ఎప్పుడో ఒకసారి.
అన్న
శుభం పలుకు.
అన్న అయిపోయిందన్నా.
శుభం భుజాత్.
ఆగన్నా, అది క్వశ్చన్ సమాధానం చెప్పలేదన్నా.
అడుగు అడగనా?
వాళ్ళు అడిగారు క్వశ్చన్, సమాధానం చెప్పు.
చెప్పా కదండి ఇంకా.
నేను అన్న సైడ్ మాట్లాడినా, అన్న చేసేదే గొప్ప.
కాదు ఆగ చెప్పు.
అవును, అంటే పూజ కాదని
అవునన్న, చివరికి పూజ అంతా అవ్వాలంటే అక్షంతలు వేస్తే సమాప్తం అని మరి అది
ఆ,
అన్న ఒకటి ఎప్పటికప్పుడు అవ్వాలి పని నాకు.
ఆయన చేస్తున్నాడు కాబట్టి
ఆ, ఆ, ఓకే.
రేపటి రోజు అనేది ఉంటే కష్టం అన్న, ఇప్పుడు అయిపోవాలి, తర్వాత బెటర్ ఉంటుంది.
అవ్వకపోతే
అన్న అప్పుడప్పుడు ఓపిక ఉంటది, ఉండదు.
చేసుకుంటాను నేను, అవపోతే చేసుకుంటాను, అవపోతే లేదు లేదు అయితే గుడ్, అవపోతే చేసుకుంటాను అన్న, అంతే.
అది ఆ, ఓకే. ఆ, అది అది కాంప్రమైజ్.
అసలు పని చేస్తుందా లేదా అని అడగండి.
పని చేస్తున్నావు అన్నా నువ్వు?
పని చేసింది అన్న నేనా నేను చేస్తాను అన్న.
అన్న అప్పుడప్పుడు ఓపిక ఉంటది, ఉండదు, అనుకుంటాము ఎందుకన్నా?
అవునవును
ఫైనల్ గా జ్యోతి మీద నీ అభిప్రాయం ఏందన్నా?
జ్యోతి లేకపోతే నేను నథింగ్.
కాదు వద్దు, అవి కాదు, మంచిగా.
ఇది నిజం కాదు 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 సీరియస్ గా అంటే నేను అనుకుంటా కానీ ఎంతనా కానీ తను లేకపోతే నేను నథింగ్ అన్న, జీరో Without my life.
ఆ. ఉమ్. ఒక ఎగ్జాంపుల్
ఇదే ప్రతిది అన్న, ప్రతిది తను లేకపోతే కష్టం రీసెంట్ గా అంటే
ఈ రీసెంట్ జరిగిన ఏమైనా ఎగ్జాంపుల్ చెప్పండి.
రీసెంట్గా ఏదో స్టార్టింగ్ అది రీసెంట్గా ఏదో జరిగింది చెప్పు.
స్టార్టింగ్ లో నేను ఆహా ఊహ అంటా కానీ
ఏం జరగలేదు.
రీసెంట్ గా అయితే మొన్న వ్రతం అప్పుడు వద్దన్నా అన్న, ఎందుకంటే తను కష్టపడద్దు అనుకున్నాను.
ఆ.
కానీ తర్వాత నాకే అనిపించింది సరే తను అనుకుంటుంది కదా అనిపించింది. ఓకే ఇప్పుడు ఫైనల్ గా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఉమ్. ఓకే.
ఏదైనా తను చేస్తేనే బాగుంటుంది అనిపించింది. Without Jyothi I'm nothing అన్న, జీరో.
నువ్వు జ్యోతి ఏందంటే?
అంతే అంతేగా అంతేగా అన్న పరిస్థితి అంతే.
అంతేగా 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 అనండి అన్న.
కానీ ఒక్కటన్నా నేను ఎంత అనుకున్నా కానీ అది వేస్ట్ అన్న నా సైడ్ నుంచి.
ఓకే ఫైన్.
తనే మొత్తం ఏదైనా తనే ఏదైనా కాదు కాదు ఒకటంగా నిజం అది.
తన సైడ్ నుంచి ఏం లేవన్నా, తనేం పొగడదన్నా మీకు ఎప్పుడు.
నేను తక్కువ మాట నిజాలు మాడతాను, తను నిజంగా గ్రేట్.
వీళ్ళందరూ వాళ్ళ ఆయన గురించి తిట్టడం కొట్టడం బాగా గట్టిగా మాట్లాడుతున్నారు.
అవునా
నేను ఎప్పుడన్నా నేను ఎప్పుడు తిట్టనన్నా, బంగారం.
మరి నువ్వు అసలు మాట్లాడలేదు మీ ఆయన గురించి.
నిన్ను ఎవరు తిట్టారు? అదే అన్నాను కదండి నాయుడు అన్న, అదే కదా బావా మూయి
అందరి ముందు తిడతామన్నా, అంత తెలియకుండా తిడుతుంది.
పై పైకి మేము అనేది
దీని మీద మీ అభిప్రాయం అన్నా?
అదే అది.
అన్న ఆడవాళ్ళు తిరిగితే మగాళ్ళు సైలెంట్ అవుతారన్న.
ఆహా, నేను తిడతాను అసలు, అడగండి.
తిడుతుంది
తిట్టింది.
తిడుతుంది.
తిడతాను అసలు.
తిట్టు తిట్టు తిట్టకుండా ఉంటారు, తిడతారన్న, తిట్టకుండా
ఒప్పుకుంటా అన్న, ఒప్పుకుంటా.
ఆ వద్దలాడుతున్నావు మరి.
ఉంటారు.
లేదు లేదన్నా, అసలు
తిడతారు
నువ్వేమో తిట్టనన్నావు, ఆయన
లేదు.
తిడతారన్న, అన్న తిడతారన్న, తిడతారు.
తిట్టిది అంటున్నాడు.
తిట్టడంతో పాటుగా యాక్చువల్గా ఏంటంటే ఒక మాట అనగానే వెంటనే తను బాధపడుద్ది, ఇంక సర్లే ఇంక మనకు కన్నీళ్ళు వస్తే బాధ, ఇంకా ముందుకు వెళ్ళిపోతాం.
తప్పదు.